పులి యొక్క చర్మం మీద కూర్చొని పెట్టి ఇద్దరు. మల్లాం అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ మల్లాసురుడు, కొల్లాసురుడు అనే మల్లాం అని ఎందుకు వచ్చిందంటే ఇక్కడ చెరువులో నీరు పొలాలకు వదిలినప్పుడు ఆ నీరు సుబ్రహ్మణ్య స్వామి వచ్చి ఆమె
వీడియో చూస్తున్నారు కానీ అందరూ లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ షేర్ కానీ చేయటం లేదు. ప్లీజ్ చూస్తున్న వారందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
Hi friends, welcome to Swayam Vihari channel. నేను మీ సురేష్. ఈరోజు నేను తిరుపతి జిల్లా చిట్టమూరు మండలంలో గల మల్లాం అనే గ్రామంలో ఉన్న శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నాను. ఇక్కడ స్వామివారు శ్రీవల్లి సమేత దేవసేన అనే ఇద్దరు భార్యలతో కూడి ఇక్కడ కొలువై ఉన్నారు. శ్రీవల్లి అనే ఆమె రెండవ భార్య, మొదటి భార్య దేవసేన. శ్రీవల్లి అనే ఆమె ఇక్కడ వల్లి అనే అడవిలో ఇక్కడ ఒక శివముని అనే మహర్షి సంచరిస్తూ ఉండేవారు. ఆ శివమునికి ఒక అందమైన ఒక జింక కనబడటంతో తనతో కలయిక జరిగింది. కలయిక జరగడం వల్ల ఒక స్త్రీ శిశువుని జన్మించింది ఆ జింక. అప్పుడు అక్కడికి ఒక నంబి అనే అడవి జాతికి చెందిన దంపతులు అక్కడికి రావడం వలన ఆ స్త్రీ శిశువుని తీసుకుని వారి ఇంటికి తీసుకెళ్లి పెంచుకున్నారు. పెంచుకోవడంతో ఆమె పెద్ద అయిన తర్వాత, ఆమెకి యంగ్ ఏజ్ వచ్చిన తర్వాత, పెళ్లి ఏజ్ వచ్చిన తర్వాత ఇక్కడ ఒక నారద మహర్షి వచ్చి చూడడంతో ఆమె ఆ విషయం తీసుకెళ్లి సుబ్రహ్మణ్య స్వామికి తెలియజేశారు. సుబ్రహ్మణ్య స్వామి వచ్చి ఆమెని మనువాడాలనే ఉద్దేశంతో ఆమెని పరిచయం చేసుకోగా ఆమె అంగీకరించలేదు. తర్వాత వినాయక స్వామి వచ్చి వినాయక స్వామి హెల్ప్ ని అడిగాడు పోయి సుబ్రహ్మణ్య స్వామి. అడిగితే ఆ వినాయక స్వామి వచ్చి ఒక ఏనుగు ఆకారంలో వచ్చి ఆమెని భయపెట్టడంతో ఆమె పరిగెత్తుకుంటూ వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామిని ఆలింగనం చేసుకోవడం వల్ల వాళ్ళిద్దరూ తర్వాత నచ్చిన తర్వాత వాళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకుంటారు. అప్పుడు నంబి అనే దంపతులు కూడా వారి యొక్క మనవిని స్వీకరించి వాళ్ళిద్దరూ అంగీకరించి పెళ్లి చేస్తారు. అంటే అడవి జాతి వాళ్ళకి సంబంధించిన మ్యారేజ్ సాంప్రదాయ పరంగా చేస్తారు. అంటే పులి యొక్క చర్మం మీద కూర్చొని పెట్టి ఇద్దరు దంపతుల్ని,
వారిద్దరిని కూర్చొని పెట్టి తర్వాత ఈ దేవసేన మొదటి భార్య అంగీకారంతోనే పెళ్లి జరుగుతుంది. కాబట్టి ఇక్కడ శ్రీవల్లి దేవసేన సమేతంగా ఇక్కడ కొలువై ఉన్నాడు స్వయంభుగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. తర్వాత ఇక్కడ మల్లాం అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఇక్కడ మల్లాసురుడు, కొల్లాసురుడు అనే ఇద్దరు రాక్షసులు ఇక్కడ ఘోరాతి ఘోరంగా ఘోరాతమైన పాలన కొనసాగించేవారు. ప్రజల్ని చాలా ఇబ్బంది పెట్టేవారు. ప్రజలు ఆ ఘోరమైన పాలనను వాళ్ళ మైన చర్యలకు పాల్పడేవారు. ఈ ఇబ్బందులకి నుంచి తప్పించుకోవడానికి సుబ్రహ్మణ్య స్వామిని వాళ్ళు ప్రార్థించారు. ప్రార్థించినప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఒకటి రెండు సార్లు వారి ఇద్దరికి బెదిరించాడు. మీకు ఇబ్బంది, నేను మిమ్మల్ని వధిస్తాను, మీరు పాలన సరిగ్గా చేయండి అని. కానీ వాళ్ళు పట్టించుకోకుండా అలానే కొనసాగిస్తూ ఉండగా మూడవసారి అతను వచ్చి యుద్ధం చేసి వాళ్ళిద్దరిని, కొల్లాసురుడు అనే రాక్షసుని మొదటిగా చంపేస్తాడు. తర్వాత మల్లాసురుడు అనే రాక్షసుతో యుద్ధం జరుగుతూ ఉండగా చివరి చివరి క్షణంలో అతను నాకు ఏదైనా ఒక ప్రత్యేకత గుర్తింపు ఇవ్వండి నాకు ఇక్కడ నేను ఉన్నట్లుగా అని అంటే, సుబ్రహ్మణ్య స్వామి కరుణించి అతనికి ఈ ప్రదేశానికి మల్లాం అనే పేరు వచ్చేట్లుగా అతను వరమిస్తాడు. తర్వాత ఇక్కడ తిరుగుడు మల్లాం అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఇది స్పెషల్ అసలు. తిరుగుడు మల్లాం అని ఎందుకు వచ్చిందంటే, ఇక్కడ చెరువులో నీరు పొలాలకి వదిలినప్పుడు ఆ నీరు చెరువులకి కలిసి, అదే పొలం అంతా తడిసిన తర్వాత మిగతా నీరు తిరిగి మళ్ళీ చెరువులోకి చేరుతుంది. ఎందుకంటే ఇక్కడ ఒక అతను భక్తుడు ఉండేవాడు అంట సుబ్రహ్మణ్య స్వామికి. అతను ఏంటంటే ఒక వరం అడిగాడు. ఎందుకంటే నీరు కట్టేవాడు అతను ఈ పొలాలకి, ఇక్కడ ఉన్న చుట్టుపక్కల పొలాలకి నీరు కట్టేవాడు. ఆ నీరు సరిపోక పంటలు ఎండిపోయేటివి అన్నమాట. 3-4 నెలల కాలం పాటు వచ్చేటివి కావు. ఆ నీరు కలిసిన తర్వాత తిరిగి నీరు తిరిగి మళ్ళీ చెరువుకే చేరేది. అలా ఉండడం వల్ల 3 నెలల పాటు నీరు అంది పంటలు సమృద్ధిగా పండేటివి. కాబట్టి అలా తిరుగుడు మల్లాం అని ఆ పేరు చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ శతస్తంభ మండపం. ఈ మండపానికి శతస్తంభాలు ఉంటాయంట మండపాలు. ఇది ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామికి ఒక రాజు చెన్నై నుంచి, మద్రాసు నుంచి, అప్పటి మద్రాసు నుంచి ఒక రాజు వస్తూ ఉండగా అడవిలో సుబ్రహ్మణ్య స్వామి ధ్యానంలో ఉంటాడు. స్వయంభుగా నిలిచాడు కదా, ఆయన ఇక్కడే ఉన్నాడు, ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. ఆ సమయంలో అతను అటు ఇటు ఆకులు, అలుములు, రోడ్డు చుట్టుపక్కల ఉన్నటివి రోడ్డు కనబడక అతను నరుక్కుంటా వస్తా ఉన్న సమయంలో ఈయన ధ్యానం చేస్తున్నప్పుడు అతని చేతులకు తగిలి కత్తి గాయం అవుతుంది. ఎడం చేతికి గాయం అవుతుంది అంట. ఆ రక్తం అతని ఒంటి మీద పడద్ది, రాజు ఒంటి మీద పడడంతో అతను సుబ్రహ్మణ్య స్వామి మాత్రం శిల అయిపోతాడు. అతనికి కళ్ళు పోతాయి. ఎవరికి? రాజుకి. రాజు కళ్ళు పోతాయి. పోవడం వల్ల అతనికి అప్పుడు స్వామి నాకు నా వల్ల చాలా ఘోరం జరిగింది, ఇలా జరిగిపోయింది, నన్ను క్షమించండి అన్నప్పుడు, నీ కళ్ళు వస్తాయి, నీ రాజ్యము సుభిక్షంగా ఉంటది, నువ్వు ఇక్కడ ఒక గుడిని కట్టించు నాకు అని అంటే తర్వాత ఆ రాజు గుడిని కట్టిస్తాడు. గుడి కట్టించే క్రమంలో ఈ శతస్తంభ మండపాన్ని కూడా శిల్పులు చెక్కుతారు. వాళ్ళిద్దరు అబ్బ అంటే వాళ్ళ నాన్న కొడుకు ఇద్దరు చెక్కినప్పుడు ఇది మొత్తం చెక్కేసిన తర్వాత దీనికి ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. ప్రాణ ప్రతిష్ఠ చేసి ఎలాగైతే గుర్రాలు నడుస్తాయో, రథం ఎలాగైతే కదులుతుందో అలాగే తీసుకెళ్ళిపోవచ్చు ఎక్కడికైనా. అలాంటి సమయంలో వాళ్ళ కొడుకు తంజావూరులో ఒక ఫ్రెండ్ అతనికి ఉండేదంట. ఆ ఫ్రెండ్ కాడికి ఇది తీసుకెళ్లి చూపించాలి అనే ఉద్దేశంతో దీన్ని ఒక రోజు రాత్రి పూట తీసుకుని వెళ్ళిపోతాడు. తీసుకెళ్లి చూపించుకొని వాళ్ళు ఆమెకు చూపించేసి తీసుకొచ్చి ఆడ యథావిధిగా పెట్టేస్తాడు. రెండవ రోజు కూడాను అదే విధంగా తీసుకెళ్లి మళ్ళీ తిరిగి తీసుకొచ్చే క్రమంలో ఎప్పుడైతే ఇది ఉత్తరం తూర్పుగా తిరిగి ఉండిందంట. తూర్పుగా తిరిగిన మండపం ఇది అతను తిప్పాలని చెప్పి ప్రయత్నించాడు. తంజావూరుకి వెళ్ళాలని తిప్పాలని ప్రయత్నించిన సమయంలో ఇది దక్షిణంగా తిరిగే సమయానికి ఏం జరిగిందంటే అతను వాళ్ళ తండ్రి చూసి కత్తి తీసుకొచ్చి ఆ గుర్రం యొక్క కాళ్ళు నరికేశాడంట. గుర్రం యొక్క కాళ్ళు నరికేసి తర్వాత ఇది నిరుపయోగం చేసేసావు నువ్వు అని అతని కొడుకుని కూడా వధించేసి అతను కూడా మనస్తాపానికి గురై ఆత్మహత్యకి పాల్పడ్డాడు. అలా జరగడంతో
ఇది తూర్పుగా ఉన్న రథం కాస్త మండపం కాస్త దక్షిణంగా తిరిగింది. దానికని కూడా తిరుగుడు మల్లాం అనే పేరు వచ్చింది. ఈ రెండింటి కారణాల వల్ల వచ్చింది. చెరువుకు నీళ్లు తిరిగి రావడం వల్ల, రెండోది ఈ మండపం తిరగడం వల్ల, తూర్పు నుంచి దక్షిణంగా తిరగడం వల్ల తిరుగుడు మల్లాం అనే పేరు వచ్చింది.